Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 9వ తేదీ 8వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరీ దారుణంగా మారింది. ఈ వారం పెద్దగా అయితే ఎద్దులు కలవలేదు, కానీ వచ్చినంతలో ధరలు చూద్దాం ఏ విధంగా ఉన్నాయో. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడే? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడానా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. గెలల గురించి భరోసా చెప్తారు రైతులకి.
వాళ్ళు కట్టుకొని డబ్బులు ఏం లేదు, ఆడవాళ్ళు పొడిస్తే కూడా డబ్బులు వేయద్దు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
అంతే. బినిగిరి.
మన బెండిగిరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నాకు.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
52. అది మీదేనా?
ఐదు మంది.
ఇదేం చెప్పినారా?
అది 60 చెప్పినాం.
60,000, 60,000గా చెప్తున్నారు. రైట్. అరే అటువంటి ఇవేనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు పళ్ళు.
రెండు కూడా నాలుగే ఉన్నాయా? అవునా? ఏం చెప్పినారు కాడి రేటు?
1,20.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? యాపిల్ వాసెస్లు, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి. ఈ రెండు జతలు కదా? రైట్. కానీ కానీ ఇదేం చెప్పినారా?
1.30 చెప్పినాం.
1,30,000, 1,30,000. కానీ ఇవేనా పళ్ళు?
ఇవి కడపల్లో రెండు.
రెండు కూడా కడల్లో ఉన్నాయి.
చేయొచ్చు.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
95.
95.
73.
73.
67.
67.
72.
72.
53.
53. ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన నాలుగు పళ్ళు వరుస కానివ్వండి, ఇవి కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏ?
ఒకటే ఉండే.
ఒకటే. ఏనా పళ్ళు ఉందా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పినారు రేటు?
55.
55,000, 55గా చెప్తున్నారు. లెక్క దేశపు సీమ దూడ ఈ విధంగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నారాయణపురం.
ఈ నారాయణపురమా?
తుంగభద్ర.
తుంగభద్ర.
9666.
9666.
108.
108.
561.
561.
1.
కనిపిస్తున్నటువంటి ఏం చెప్పినారు కాడి? 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మలపులలో ఉన్నాయి. గెలల గురించి ఏం చెప్తారన్నా?
నువ్వు ఎక్కడ కట్టుకుని ఊరిని ఆడపిల్లగానే.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు? మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
90.
90 10.
74.
74.
04.
04.
10.
లాస్ట్ 10.
జబర్దస్త్. రైట్. ఏనా మీవేనా అబ్బాయి?
అవునన్న.
ఏం చెప్పినారు రేటు?
95 అన్న.
95,000, 95,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నాలుగు ఆరు.
ఏది నాలుగు పళ్ళు, ఏది ఆరు పళ్ళు?
అది ఆరు, ఇది నాలుగు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు? అగసునూరు. గిలాలు బాపోతాయా?
బాగుపోతాయి.
నెంబర్ చెప్పండి మీది.
87.
87.
92.
92.
04.
04.
62.
62.
65.
65. ఇవే నాలుగు పళ్ళు?
ఇది నాలుగు అన్న, అది ఆరు.
Okay okay.
చెప్పు, దానికి ఏముంది?
నాకు ఈ విధంగా ఉన్నాయి. ఏ బా, మీవేనా? ఏం చెప్పిన రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు? రెండు కూడా కడాలు వేసినాయి. గిల్లలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాల వాసెస్. నెంబర్ చెప్పు.
97.
97 01 42.
62.
Sorry friends, 62 16.
16. 85.
Last?
85.
85. Friends, మరి పళ్ళు వరుస ఈ వారం తక్కువగా అనిపిస్తున్నాయి, ఎద్దు సరుకు ఎక్కువ ఉంది. ఏం చెప్పినారు కాడి రేటు? 1,05,000, 1,05,000 చెప్తున్నారు.
భరోసా బాగున్నది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం వాచెస్. నెంబర్ చెప్పండి. 95 42 98.
42. 98. 11 35.
11 35. రైట్. హరే రామ్. ఏం చెప్పినారు కాడి రేటు?
135.
1,35,000, 1,35,000కి చెప్తారు.
కలిసింది.
కలిసినాయి.
కలిసిన.
గెలలు బాపోతున్నాయి, భరోసా
బరాసు.
అంతే అంటారా?
కట్నాక డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
మాలపల్లె.
మాలపల్లి వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
8247.
8247.
3938.
3938, last 17. హోరాహోరీగా బేరాలు అయితే జరుగుతున్నాయి. కాడికి అయితే నేరుగా మాట్లాడుతారు. నెంబర్ అయితే ఉంది కదా. ఏం చెప్పినారు కాడి రేటు?
125.
1,25,000, 1,25,000కి చెప్తున్నారు. చేశారు.
మన ఇడుపుకల్లా.
విడపనకల్ వాసస్సులు, విడపనకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపూర్ జిల్లా.
95.
95 02 70 02.
02. 70. 02. 81.
లాస్ట్ 81. రైట్.
ఫ్రెండ్స్ మరి కమ్మలు తినే వాసస్సులు రామాంజన్ గారు ఇవి బేరం అయిపోయినట్టుంది. ఏం చెప్తున్నారు కాడ రేట్ ఇవి?
కార్ రేటు 1.35 చెప్పిన.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఏమన్నా పొలాలు ఉన్నాయి కలిపినాయి?
నేను డ్రైవర్ని, వాళ్ళు పోయిన బయట.
ఆయనవే కదా విడపనకల్లు వాసేస్తారు, విడపనకల్లు. రైట్ ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు విడపనకల్లు వాసేస్తాం కాంటాక్ట్ చేసాం కదా. ఆ జత కానీ ఈ జత కానీ ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుతుంది. రేట్ అయితే 1.30 చెప్తున్నారు. రైట్. ఈయన ఆయన మనిషి డ్రైవర్ అట. ఇంతకుముందు నెంబర్ అయితే సేకరించాము. మరొకసారి చెప్తున్నా, లొకేషన్ వచ్చేసి విడపనకల్ వాసస్సులు, విడపనకల్ మండలం, అనంతపూర్ జిల్లా. ఏం చెప్పినారు కాడి రేటు?
110
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. రెండు ఏనా గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కమర్షియల్
కమ్మర్చెడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
630451
63045112 last 13.
30.
Right. ఆంధ్రాలో ఇది
నాగేంద్ర కానీ.
కానీ కానీ ఏం చెప్పినారు కాడివి?
ఏపా
ఏం చెప్పినారు రేటు?
88 చెప్పినామా?
88,000 ప్రైస్. మరి 88,000గా చెప్తున్నారు. సేద పెద్దలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కలలు.
పెద్ద కడూరు వాసి. నెంబర్ చెప్పండి అమ్మా.
8367240802.
8367240802.
పైన ఉంటారు
జబర్దస్త్ ఇంకా మాట అడిగేవా ఇంకా? ఏ దాంట్లో ఏమి ఉండదు. ఆహా ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది మనకు. ఎద్దైతే పెద్దగా ఏం కలవలేదు పోయిన వారితో పోల్చుకుంటే. రేట్లు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, భారీగా అయితే డల్ అయినాయని చెప్పుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్టయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి ఇంకొక కాడి ఉన్నాయబ్బా, వాటిని మర్చిపోయినా, మంచి సైజుల కాడివి.
అది ఇరానా చోటుపులేరానా
చోటపల్లి ఇరానవా? కానీ కానీ ఉంది యాప్ నెంబరు. ఏం చెప్పిన రేట్ అయితే?
చెప్పినామా పని.
రేట్ ఉందిలా? పట్టుకున్నా ఊగనే, పట్టుకున్నా ఊగనే.
మాట చెప్పినాక వెనక ముందు మంది 80 ఒకటి చెప్తాను వాళ్ళకి వెనక ముందే బేర ముందు మంతనా రెండు.
Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.